నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల హీరో విశాల్ను చూసిన తర్వాత నాకైతే చాలా బాధ వేసింది. ఎందుకంటే అతను ఎంత ఫిట్గా ఉంటాడో అందరికీ తెలిసిన విషయమే. అటువంటి హీరో విశాల్ మనం చూసుకుంటే మైకును పట్టుకోవడానికి కూడా చేతులు వణికే స్థాయికి అయితే వెళ్లారు. అలాగే దీనిపైన అభిమానులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే హీరో విశాల్ గారు ఇలా అవ్వడానికి కారణం ఏంటని ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. హీరో విశాల్ గారు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. తాను నటించిన మదగజరాజా ఈవెంట్లో ఆయన సన్నబడిపోయి చేతులు వణుకుతూ కనిపించారు. వేదిక వద్దకు వచ్చే క్రమంలోనూ సరిగ్గా నడవలేకపోయారు. అందరూ ఆయన్ను పరామర్శించడం కూడా కనిపించింది. మరోవైపు విశాల్ గారు కొద్ది రోజులుగా హై ఫీవర్, జలుబుతో బాధపడుతూ ఉన్నట్టు వార్తలు వచ్చాయి. కాగా మదగజరాజా మూవీ రెండు వేల పదమూడవ సంవత్సరంలోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు రిలీజ్ అవుతూ ఉంది. అలాగే ఆయన యొక్క ఆరోగ్యం పైన చెన్నై అపోలో ఆసుపత్రి వైద్యులు మరియు విశాల్ టీం అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రస్తుతం హీరో విశాల్ గారు వైరల్ ఫీవర్ తో బాధపడుతూ ఉన్నారు. ఆయనకు చికిత్స అందిస్తూ ఉన్నాం. విశాల్ పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక లెటర్ ను రిలీజ్ చేశారు. అలాగే హీరో విశాల్ గారు తీవ్ర అనారోగ్యానికి గురి కావడానికి గతంలో ఆయనకు అయిన కంటి గాయమే కారణమని తెలుస్తూ ఉంది. ఓ సినిమా షూటింగ్ లో విశాల్ కంటికి దెబ్బ తగిలింది. దానివల్ల శరీరంలో నరాలు దెబ్బతిన్నట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ గాయమే తిరగబెట్టడంతో విశాల్ సరిగా చూడలేకపోతూ ఉన్నారని, వణికిపోతూ ఉన్నారని చెప్పి సమాచారం అందుతూ ఉంది. మరోవైపు ఆయన యొక్క ఆరోగ్యం పైన చెన్నై అపోలో ఆసుపత్రి వర్గాలు హెల్త్ బులెటిన్ విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా సరే హీరో విశాల్ గారు తొందరగా రికవరీ కావాలని చెప్పేసి అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఆయన ముందు మాదిరిగానే రికవరీ అయ్యి చాలా ఫిట్గా తయారయ్యి మరిన్ని సినిమాలు ఆయన చేసి ప్రేక్షకులను మరియు అభిమానులను అలరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన పూర్తిగా కోలుకోవాలని చెప్పి మనమంతరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.